పుస్తకం పేరు Vamsy ki nachina Kadhalu, రెండో భాగం. కథ అడవి లోపల. సంకలనం Vamsy. అడవి లోపల, Siramsetty Kantha Rao. ఉత్తరాల పొత్తి, జ్ఞాపకాల గుత్తి. మారుతున్న మనుషుల ప్రవృత్తి, ఉత్తరాలకు తగ్గిపోయిన ప్రతిపత్తి. పాత సామాన్ల కొట్టులో వినాయక చవితి పూజ పాలవెల్లి కోసం వెతుకుతూ ఉండగా కనిపించిన ఉత్తరాల తీగను చేతుల్లోకి తీసుకుంటుంటే ఎప్పుడో చదివిన ఓ వచన కవితా పంక్తులు అప్రయత్నంగా నా నోటి వెంట వెలువడ్డాయి. పాలవెల్లి వెతుకులాటను తాత్కాలికంగా పక్కనబెట్టి ఆ తీగకున్న ఒక్కో ఉత్తరాన్ని చదువుకుంటూ కూర్చున్న నేను అలా అలా 35-40 ఏళ్ల వెనక్కి వెళ్లిపోయాను. తీగ ఆఖరికంటా వెళ్లేసరికి చాలా ఉత్తరాలు జీర్ణమై ముట్టుకుంటేనే నుసునుసుగా రాలిపోతున్నాయి. అందుకే ఒక్కో ఉత్తరాన్ని అతి జాగ్రత్తగా తీసి చదువుతున్న నాకు దాదాపు 47 ఏళ్ల క్రిందట మా తాతగారు బామ్మకు రాసిన ఉత్తరం ఒకటి నాలో తుఫాన్ లాంటి ఆసక్తిని రేకెత్తించింది. అప్పట్లో మా తాతగారు ఖమ్మం జిల్లా ఇల్లందు ఏరియా forest రేంజర్గా పనిచేస్తూ ఉండేవారట. అయితే మా బామ్మ మాత్రం మా నాన్న మేనత్తల చదువుల కోసమని మా సొంత ఊరు ఫణిగిరిలోనే ఉండేదట. ఆ రోజుల్లో ఫోన్లు గట్రా లేకపోవడంతో ఏ విషయమైనా ఉత్తరాల ద్వారానే తెలిసేది. ఇల్లందులో ఉద్యోగరీత్యా ఉండే తాతయ్య ఫణిగిరిలో ఉండే బామ్మకు తప్పనిసరిగా వారానికో ఉత్తరం రాసేవారట. ఆ ఉత్తరాల్లో తనెక్కడా క్యాంపులో ఉంది, ఏం చేస్తుంది, అడవుల్లో దౌరా తిరిగేటప్పుడు తను చూసిన వింతలు విడ్డూరాలు కథలు కథలుగా వ్రాసేవాడంట. అలా తను రాసిన ఉత్తరాల్లో ఓ ఉత్తరమే నన్ను ఇంతగా ఆకర్షించింది. ఆ ఉత్తరాన్ని మళ్లీ ఓసారి మనసులో చదువుకున్నాను. ఇల్లందు, 15-9-1968. శ్రీరస్తు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి నరసమ్మను ఆశీర్వదిస్తూ రాయినది. భగవంతుని దయవలన పిల్లలు నీవు క్షేమమని భావించుచున్నాను. నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోగలవు. ఈ మధ్య నేనిక్కడ కొమరారం అడవుల్లో దౌరా తిరుగుతున్నప్పుడు అక్కడున్న పాండవుల గుట్టల్లో ఇంతకుముందు నీకు చెప్పినట్టుగా ఆ మూడు రకాల చెట్లు విపరీతంగా కనిపించాయి. ఇలాంటి చోట మనం అనుకున్నట్టు ఆ రాళ్ల మేకలను ఇక్కడి గిరిజనుల చేత కూడా పోషణ చేయించామనుకో, నిజంగా వాళ్ల బ్రతుకుల్లో చాలా గొప్ప మార్పులు సంభవిస్తాయనిపిస్తుంది. చిత్రంగా ఉన్న ఆ ఉత్తరాన్ని చదువుతున్న నా ఉత్సాహం మీద నీళ్లు చిలకరించినట్టు ఆ ఉత్తరం మిగతా భాగం ఎక్కడో చినిగిపోయింది. దాంతో అసలా రాళ్ల మేకలంటే ఏంటి, తాతయ్య పేర్కొన్న ఆ మూడు రకాల చెట్లేంటి, పాండవుల గుట్టలేంటి, ఎక్కడున్నాయి, ఆ గుట్టల మీద ఏవైనా పురాతన ఆలయాలు, శిల్పాలు, గుహలు ఉన్నాయా, ఉంటే వాటి మీదేవైనా రాళ్లతో చెక్కిన బొమ్మలున్నాయా, రాళ్ల మేకలంటే అవేనా, వాటి వల్ల గిరిజనుల బ్రతుకుల్లో వచ్చే మార్పులేమిటి? నాలో సందేహాలు వెల్లువెత్తాయి. చైనాలో వైద్య విద్యను ముగించుకుని మొన్న మొన్ననే ఇంటికొచ్చిన నాలో
Sample complete. Ready to continue?